సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా మహిళా సమావేశం. సమరసత సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా మహిళా సమావేశం కోడుమూరు పట్టణం నందు శ్రీ చెన్నయ్య దాసు బ్రహ్మం గారి మఠం నందు జరిగింది. కన్వీనర్లు, సహ కన్వీనర్లు ఉన్నప్పటికీ ఈశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెలలో చేయవలసిన కార్యక్రమాలు, అమ్మవారికి ఆషాఢం మాసం సారె, ప్రతి మండలంలో ఆషాఢమాసం సారె ద్వారా సంతోషపడతారని తెలిపారు. ఆగస్టు మాసంలో రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించాలని తెలిపారు. చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ మండలాలలో మహిళలు చేయవలసినటువంటి పనులు సామూహిక హారతులు, భజనలు, సత్సంగాలు, నగర సంకీర్తనలు గ్రామ ధార్మిక సమితిల ద్వారా నిర్వహించాలని కోరారు. అనంతరం దాత మద్దిలేటి శెట్టి గారికి సాలువా కప్పి సన్మానం చేశారు. అనంతరం మండల కమిటీలను వేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ధర్మ ప్రచారక్ నాగేంద్ర, కోడుమూరు మూడు మండలాల ధర్మ ప్రచారక్ సాయ శ్రీనివాసులు, జిల్లా మహిళా కన్వీనర్ రాధ, కోడుమూరు మండల మహిళా అధ్యక్షురాలు శైలజ, సహా కన్వీనర్ రాజేశ్వరి, హైందవ శక్తి జిల్లా కన్వీనర్ సురేంద్ర, అన్నదాన దాతలు మద్దిలేటిశెట్టి గారు, కర్నూలు జిల్లా ఎస్ఎస్ఎఫ్ఎస్ మహిళలు, కోడుమూరు మండల ఎస్ఎఫ్.